అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం లక్కరాజు శ్రీదేవి గారు రచించిన ఇల్లాలు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. నీరజకి చాలా అసహనంగా ఉంది. విసురుగా బస్టాప్ చేరుకుంది. అక్కడ కూడా ఆమెకు అశాంతిగానే ఉంది. వద్దన్నా పదే పదే జరిగిన సంఘటనే కళ్ల ముందు కదలాడుతోంది. అసలు ఆ విమల వదిన తన గురించి ఏమనుకుంటోంది? అక్కడికి తనే పెద్ద కష్టపడిపోతున్నట్టు, నేను సుఖాలో తేలిపోతున్నట్టు భావిస్తోందా? ఉదయం టైం అందరికీ హడావిడే కదా. నేను బట్టలు ఐరన్ చేసుకుంటుంటే ఆ కాఫీ కలుపుకుని తాగే నీరజ, మీ మేనల్లుడి చొక్కా కనిపించలేదు, అదే కావాలిట, లేకపోతే ఇల్లు పీకి పందరేస్తాడు, ఇంకా పులుసులో పోపు పెట్టాలి అంది. నేను త్వరగా రెడీ అవ్వాలి, బస్సు మిస్ అవ్వకూడదు కదా, ఖాళీగా ఉన్నానా, నువ్వే పెట్టిద్దు అన్నాను. ఈ మాత్రానికే ఎంత గొడవ చేసింది. అవునవును, అందరికీ కంగారే, ఎటొచ్చి అందరికీ అన్నీ అమర్చిపెట్టి నాకే తీరిక మరి అంది వ్యంగ్యంగా. దాంతో తనకి చిర్రెత్తుకొచ్చింది. తను రెండు మాటలంది. అందరూ వెళ్ళాక తీరుబడేగా, అయినా వెంట పెద్ద కష్టమేముంది అంది. అవును, ఉద్యోగాలు చేసేవాళ్లకి ఇంట్లో వాళ్ళు అలసే మరి. ఈ మధ్య ఒక పేరు పెట్టారుగా హౌస్ వైఫ్ అని అంది కొంచెం ఘాటుగా. అదే చిలికి చిలికి గాలివాన అయింది. తనకి కోపాన్ని విసుగును పెంచింది. మళ్లీ టైం చూసుకుంది. ఇంకా ఎదురు చూసే ఓపిక లేదు. ఆటో కేకేసి ఏరియా చెప్పి ఎక్కి కూర్చుంది. లేటైతే ఆ బాస్ పెట్టే చీవాట్లు చూపులు తను భరించలేదు. ఆ బాస్కి ఆడవాళ్లంటే చులకన. అదీకాక వీళ్లు వేలకి వేలు సునాయాసంగా సంపాదించేస్తున్నారన్న ఏడుపు. టీవీల్లో పేపర్లో బాస్లు సబార్డినేట్లు సహృద్భావ వాతావరణంలో పనులు చేసుకోవాలని, ఆర్డర్లు కాక ప్లీజింగ్ ఉండాలని, వ్యక్తిత్వ వికాసం అంటే ఏమిటో చెప్తారు. కాని ఎవరి ఇగో వదులుకోవడానికి ఎవరిష్టపడుతున్నారు? సర్లే, వాటిని తలుచుకుంటే మూడు మరింత పాడవుతుంది అనుకుంటూ రోడ్డు మీదకి దృష్టి సారించింది. కంప్యూటర్తో కుస్తీ పట్టి స్టేట్మెంట్స్ అన్నీ ప్రింటౌట్ తీసి బాస్ టేబుల్ మీద పెట్టేసరికి ఏడు గంటలు కావస్తోంది. ఉస్సూరంటూ బస్సులో ఇంటికొచ్చేసరికి ఎనిమిది గంటలైపోయింది. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. వదిన చాలా మంచిది. పొద్దున జరిగిన విషయం గుర్తే లేదు. చిరునవ్వుతో కాఫీ కప్పుతో ఎదురొచ్చింది. వదినలో ఇదో సుగుణం, సాగదీయదు. నిజానికి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. విమల తండ్రి పరంధామయ్య గారు, నీరజ తండ్రి రాఘవరావు గారు ఒకే ఆఫీసులో పనిచేసేవారు. అయినా వారిద్దరూ బాల్యం నుంచి స్నేహితులు. వారి స్నేహం విడదీయలేనిది. వారి స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోవాలని నిర్ణయించుకున్నారు. అందుకే నీరజ అన్న ధీరజ్కి విమలకి చిన్ననాటే వివాహం నిశ్చయించేశారు. ధీరజ్ బ్యాంక్ ఆఫీసర్గా జాయిన్ అయ్యాడు.
నీరజ వివాహం తర్వాత ధీరజ్కి చేయాలి అనుకున్నారు. నీరజ ఎంఎస్సీ కంప్యూటర్స్ చేసిన వెంటనే జాబ్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఒకటి రెండు సంబంధాలు చూసినా నీరజకు నచ్చలేదు. కాని విమల చెల్లెలు అమలకు బావతో వివాహం నిశ్చయం కావటంతో వాళ్ళు తొందర పెట్టడంతో ధీరజ్ విమలకు అనుకున్నట్లుగానే వివాహం జరిగిపోయింది. నీరజకు ఇంటి పనులు అస్సలు తెలియవు. విమలకు ఉద్యోగం చేయాలనే సరదా ఉండేది. కాని వివాహం అవడం తర్వాత రాజేందర్ పుట్టడంతో ఆ కోరిక అలా వాయిదా పడింది. ఇప్పుడు రాజేందర్ని చేర్పించిన కాన్వెంట్లోనే తను టీచర్గా జాయిన్ అయింది. కాలచక్రంలో రెండేళ్లు హడావిడిగా గడిచిపోయాయి. నీరజకి అదే ఊరిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్తో వివాహం జరిగిపోయింది. ఆమె అత్తారింటికి వెళ్లిపోయింది. ఉదయాన్నే లేవడం, ఇంటి పని, ఉద్యోగం రొటీను, తీవ్రమైన ఒత్తిడి విమలకు. తనకంటే ఓ యంత్రం నయం అనిపిస్తోంది. పిల్లల్ని ఎంతో బాగా చదివించాలని, మంచి పౌరులుగా చెయ్యాలని తాపత్రయపడిపోతుంది. హెడ్ మిస్ట్రెస్ పిలిచింది. ఏమిటమ్మా, నువ్వు పాత విధానంలో వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తున్నావా? అదంతా కుదరదు. బట్టి వేయడం, ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడటం నేర్పించు. పెద్దయ్యాక అర్థాలు వాళ్లే తెలుసుకుంటారులే. కాన్వెంట్ కల్చర్ తెలిసినట్టు లేదు అంది. తనకి నోట మాట రాలేదు. నీరసంగా తలూపింది. ఇంటికొచ్చిన పేపర్సు, కంపోజిషన్స్ దిద్దడం చాలా విసుగ్గా అనిపించింది. సుఖాన ఉన్న ప్రాణాన్ని దుఃఖాన్ని పెట్టుకున్నట్టు అయింది. నిజానికి తనకి అంత ఆర్థిక అవసరాలు లేవు. ఇదివరకు ఇంట్లో ఉన్నప్పుడు అందరూ వెళ్ళాక కొంత రెస్ట్ తీసుకుని లీజర్గా పనిచేసేది. అందరూ వచ్చేసరికి అమర్చి పెట్టగలిగేది. ఈ మధ్య ఏమీ చేయలేకపోతోంది. రాజేందర్ తరచూ అనారోగ్యం పాలవుతున్నాడు. ఆ రోజు ఆదివారం. వదినా వదినా అంటూ నీరజ వచ్చింది. అబ్బా, నిన్ను చూసి కొన్ని యుగాలైనట్లుంది. రా నీరజ, ఈ మధ్య మరీ బోర్ కొడుతోంది. నీరజ చెయ్యి పట్టుకుని స్నేహంగా కూర్చోబెడుతూ అంది విమల. ఇద్దరూ ఎంతో స్నేహంగా కబుర్లు మొదలుపెట్టారు. ఇప్పుడు చెప్పు, నీ ఉద్యోగం ఎలా ఉంది అంది నీరజ. అయ్య బాబోయ్, దాని సంగతి అడక్కు. ఇంకా రిజైన్ చేసేద్దాం అనుకుంటున్నాను. చదివిన చదువు సార్థకం చేసుకుందాం అనుకున్నాను, కానీ ఈ రెండూ మేనేజ్ చేయటం నా వల్ల కాదు. మనకి స్వేచ్ఛ లేని రూల్స్. ఈ కాన్వెంటు నాకు నచ్చలేదు. అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను. నాకు ఖాళీ ఉన్న సమయం సాయంత్రం ట్యూషన్స్ చెప్తాను. అదే తృప్తిస్తుంది. ఉద్యోగం నువ్వెలా చేస్తున్నావో కానీ నీ సంగతి చెప్పు. అప్పుడు ఇంటి పనులకేముందిలే అనుకున్నాను. కాని గృహిణి బాధ్యత కష్టతరమైనదే. నువ్వు ఎంత ఓర్పుగా చేశావో. అప్పట్లో నా ప్రవర్తన తలుచుకుంటే సిగ్గేస్తోంది. నిజానికి వంటింట్లో కూడా ప్లానింగ్ అవసరం. దేని తర్వాత ఏ పని చేస్తే టైం సేవ్ అవుతుందో అవన్నీ తెలుసుకుంటూ అందరి అవసరాలు చూడాలి.
అసలు నేటి ఆర్థిక అవసరాలు ఉద్యోగానికి పురుకొల్పుతున్నాయి. రెంటిని బ్యాలెన్స్ చేసుకుంటూ గడపడానికి నైపుణ్యం కావాలి. అది అందరికీ సాధ్యం కాదు. అయినా ఈ మధ్య చాలామంది మహిళలు స్వయం ఉపాధి పథకాలు ఎన్నుకుంటున్నారు. ఏమైనా దేనికదే ప్రత్యేకతలు కలిగినవి. ఇంటిని స్వర్గమయం చేయటానికి, ఆఫీస్లో సక్రమంగా పనిచేయటానికి రెండింటినీ సమన్వయం చేయాలే కాని ఒకదానిపై ఒక ప్రభావం పడకూడదు. నాకు రోజు నువ్వు గుర్తొస్తున్నావు వదినా. నీతో విషయం చెప్పాలి, రావాలి అంటే కుదరట్లేదు. ఈ రోజు నీతో మనసు విప్పి మాట్లాడాక హ్యాపీగా ఉంది. నాకు అంతే. సర్లే, ఉపన్యాసాలిచ్చి అలసిపోయాం కానీ రా, ఈ రోజు నీకు ఇష్టమైన వంటకాలన్నీ వండుతాను, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తిందాం అంటూ నీరజ చెయ్యిపుచ్చుకుని లోపలికి నడిచింది విమల. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.